జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఈరోజు మనం అందరం అన్ని ఆధ్యాత్మిక సంస్థలు అన్నీ కలిసి శాకాహార ర్యాలీ జరుపుకున్నందుకు ఎంతో ప్రయాసకోర్చి ఆధ్యాత్మిక సంస్థలందరికీ మరియు ధ్యాన మిత్రులందరికీ ఇక్కడ మనం శాకాహార ర్యాలీ చేసుకున్న అందరికీ ధ్యానాభివందనాలు, వందనాలు, వందనాలు. రాబోయే రోజుల్లో అందరం కలిసి ఆధ్యాత్మిక సంస్థలు అన్నీ కలిసి అద్భుతంగా ఆధ్యాత్మిక విషయాల్లో కలిసి పనిచేయాలా అనేది గురువుగారి ఆకాంక్ష. దానికి అనుగుణంగానే ఈరోజు మరి ఆధ్యాత్మిక మిత్రులు అందరూ ఇక్కడికి వచ్చారు. మరి ఒక అదృష్టంగా ఫీల్ అవుదాం మనం. అందరికీ గట్టిగా క్లాప్స్ కొడదాం. అందరికీ ఒక అద్భుతంగా మరి ఈరోజు కార్యక్రమం ఎంత జయప్రదంగా చేశామంటే గుంటూరు మరి మాస్టర్లందరికీ వందనాలు, వందనాలు, వందనాలు. శాకాహారం విశిష్టత ఏంటంటే ఇక్కడ ఒక ఆధ్యాత్మికే కాదు, మానవత్వం అంటేనే శాకాహారం. ఇక్కడ వేరేం కాదు. ఎందుకు అంటే ఇక్కడ చాలామంది అన్ని మతాలు బోధించింది కూడా ఇదే. ఈ స్థితి ఎందుకంటే తను ప్రతి ఒక్కడూ ఆనందంగా ఉండాలి అని అనుకుంటున్నాడు. ఒక మనిషి అనుకుంటున్నాడు, కానీ మూగజీవి కూడా అనుకుంటుంది. ఇది ఎప్పుడైతే గ్రహిస్తాడో భూమి అంతా ఆనందంగా ఉంటుంది. పరశరీరములను స్వశరీరమట్లుగా తలచువాడు హింస సలుపబోడు. హింస సలుపనట్టి విఘ్నుడే బ్రహ్మ. కాళికాంబ హంస కాళికాంబ. ఈ ఒక్క సత్యం తెలుసుకుంటే చాలు. ఇంకా ఇక్కడ భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, పక్కగా పిల్లలు అవ్వచ్చు, పక్క వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే ఒక జీవి అవ్వచ్చు, అందరితో స్నేహతత్వంతో జీవించగలిగినప్పుడు మొత్తం అంతా ఆనందమయ జీవితంతో ఇదంతా ప్రపంచం అంతా అద్భుతమైన జీవితం పొందటం. ముఖ్యంగా ఈరోజు ఒక అద్భుతమైన మాస్టర్ వస్తున్నారు. మరి ఆయన వేదిక మీద రావాల్సిందిగా శ్రీ శ్రీ సత్యనారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం. ఆయన ఎన్నో ఆధ్యాత్మిక ఈరోజు బృందావనం గార్డెన్స్ ఒక గుడికే కాదు, ఎన్నో ఆధ్యాత్మిక వీటిలో పనిచేశారు ఆయన. ఆయన ఎన్నో ఆధ్యాత్మిక విషయాల్లో ఎంతో అద్భుతంగా పనిచేసిన మరి సత్యనారాయణ గారిని పైకి రావాల్సిందిగా ప్రార్థన. దయచేసి ప్లీజ్, మిమ్మల్ని బంగారు ప్లీజ్, మీరు అక్కడ కూర్చోటానికి కాదు, మిమ్మల్ని ఆహ్వానించింది పైకి రావాల్సిందిగా ప్రార్థన. దయచేసి రండి ప్లీజ్. ఒకసారి గట్టిగా క్లాస్ కొడదాం. ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు చాలా చాలా ఆధ్యాత్మిక సంస్థల గ్రేట్ మాస్టర్లు వచ్చారు. ముఖ్యంగా మనం అందరం ఎప్పుడూ మన మాటలు వింటానే ఉంటాం, వాళ్ళ సందేశాలు మనకు కావాలి కాబట్టి ముఖ్యంగా వాళ్ళ సందేశం బ్రహ్మకుమారి నుంచి మరి రాము గారు వచ్చారు. ఆయన అద్భుత సందేశం తీసుకున్నాం.